Hello guys, welcome to our channel. Guys, ఈరోజు మనం మా గిరిజనుల పద్ధతిలో అరిసె ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం గైస్. చూడండి, ఈ విధంగా అయితే మొదటిగా బెల్లాన్ని కైమ చేసుకోవాలి. నేనైతే బెల్లాన్ని కైమ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవాలి. కైమ చేసిన తర్వాత తపేలాలో వేసి ఈ విధంగా పొయ్యి మీద ఎత్తుకోవాలి. పొయ్యిలో వేసి ఇలా మంట అయితే బాగా పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, పాకం పాకానికి దగ్గరగా అయితే ఇలా తిప్పాలి ఫ్రెండ్స్. పాకం వచ్చిన తర్వాత ఫ్రెండ్స్,
బియ్యం.
బియ్యంతో
బియ్యం.
బియ్యం పిండితో మనము దీన్ని కలుపుతాం ఫ్రెండ్స్. కలిపిన అనంతరము ఉడికిన తర్వాత ఫ్రెండ్స్ దించి అరిసెలు పడతాం ఫ్రెండ్స్. అప్పుడు నీ నీళ్ళు ఆయిల్ వేపుతాం ఫ్రెండ్స్.
బెల్లమంతా పాకమైన తర్వాత పాకానికి సరిపడా బియ్యం పిండిని అయితే కలుపుకోవాలి. చూడండి, మేము బియ్యం పిండిని కలుపుకుంటున్నాం. కొంచెం ఆ పాకం సిక్కగా అయ్యే వరకు అయితే మనం బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగని ఎక్కువ పిండిని వేసుకున్నా మనకు అరిసె అనేది కొంచెం స్ట్రాంగ్గా వస్తుంది. దానివల్ల మనం తినటానికి కూడా అంత టేస్ట్ అనిపించదు. బియ్యం పిండిని కలిపి బాగా తిప్పాలి పాకాన్ని.
చూడండి ఫ్రెండ్స్, పోసే విధానం కూడా ఇలా నెమ్మదిగా పోస్తాం ఫ్రెండ్స్. ఇష్టం వచ్చిన పోస్తే కష్టాలు అనుభవాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
హ్మ్. ఇందా.
బెల్లం పాకంలో బియ్యం పిండిని ఈ విధంగా చిక్కగా కలుపుకున్న తర్వాత అరిసె పట్టీలో ఆయిల్లో అయితే వేయాలి.
దగ్గర వాళ్ళదన్నా నింగి నాన్న కూర్చో మరి.
అరిసెలు మనం పట్టుకోవాలి. మా వాళ్ళు అరిసెలు పడుతున్నారు, చూపిస్తాను చూడండి. ఫైనల్గా మనకు రెడీ అయితే అయిపోయింది. ఇదిగో ఈ విధంగా అరిసెలు అయితే పట్టడం జరుగుతుంది. ఈ పట్టిన అరిసెని అలా వేడి వేడి ఆయిల్ వేస్తే అరిసె రెడీ అయిపోతుంది గైస్.
అండి ఇది పట్టు
బాటుకా దాదా
ఇది అరిసె అరిసె అరిసె.
వాస్తే సేనా కిరాస్తున్నా యా వేరే పోంగా.
చూడండి, పట్మాచిని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. అరిసె కాలే వరకు ఆయిల్లో ఉంచుకోవాలి. ఫైనల్గా మనకు అరిసె అయితే రెడీ అయిపోతుంది గైస్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి గైస్. బాయ్.